గత రెండు రోజులుగా కూడా మరి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల అకాల వర్షాలు సంభవిస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో మాత్రము మోస్తారు వర్షం కురిస్తే కొన్ని జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా సంభవిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ క్లౌడ్ బరస్ట్ వల్ల కూడా జరుగుతుంది అనేది అనిపిస్తుంది. కాబట్టి మరి ఏంటి అసలు ఎందుకు ఈ అకాల వర్షాలు, భారీ వర్షాలు సంభవిస్తూ ఉన్నాయి అనే కోణంలో కూడా మనకు వివరించడానికి ఇప్పుడు వాతావరణ శాఖ నిపుణులైనటువంటి ధర్మరాజు గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గతంలో చూసుకుంటే వారం రోజుల క్రితం కూడా నాలుగు రోజులు భారీ వర్షాలు సంభవించడం వల్ల కూడా మరి కొన్ని జిల్లాలలో వరద ముంపు కూడా ఏర్పడ్డది. మళ్ళీ ఇప్పుడు మరి వర్షాలు సంభవిస్తూ ఉన్నాయి కాబట్టి ఎలాంటి వాతావరణం ఏర్పడబోతుంది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఎందుకంటే గతంలో కూడా వారం రోజుల క్రితము నాలుగు రోజులు వరుసగా భారీ వర్షాలు సంభవించాయి. ఆ భారీ వర్షాల వల్ల కూడా కామారెడ్డిలో కూడా వరద ఉధృతి పెరిగి కూడా అక్కడ వరదలు రావడం సమ జరిగింది. ఇప్పుడు మరి బంగాళాఖాతంలో కూడా అల్పపీడనం అనేది సంభవించింది. దానివల్లే మళ్ళీ భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు సంభవిస్తున్నాయి అంటున్నారు, ముఖ్యంగా జిల్లాలలో. చెప్పండి సార్.
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత రెండు రోజులుగా కూడా ఒక ఉపరితల చక్రవాకం అనేది ఆహ్, వాతావరణ సూచికలుగా ఆహ్, తెలంగాణ రాష్ట్రం మీద కొనసాగింది. సో, ఈ వాతావరణ సూచిక ఏదైతే ఉందో ప్రస్తుతం గనక అదే ఆహ్, ప్రాంతంలో బంగాళాఖాతంలోని ఒక అల్పపీడనంగా ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఆహ్, ఏర్పడడం అనేది కూడా చూడొచ్చు. సో, ఎప్పుడైతే ఈ యొక్క బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడనం ఏర్పడిందో దీనికి అనుసంధానంగా నైరుతి ద్రోణి కూడా ఇటు ఒడిశా, ఆంధ్రప్రదేశ్ తీరం గుండా కొనసాగుతుంది. సో, దీనివల్ల దీని ప్రభావం వల్ల రానున్న నాలుగు రోజుల్లో కూడా దా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కానీ, ఇటు తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రేపు కూడా ఈ యొక్క తీవ్రత కొనసాగి పశ్చిమ జిల్లాల్లో ముఖ్యంగా వర్ష తీవ్రత అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో, ఈ తీవ్రతను బట్టి ఎప్పటికప్పుడు హెచ్చరికలు అనేవి ఆయా కలర్ వార్నింగ్స్‌తో ఇస్తూ ఉంటాము. సో, ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఇటు ఆరెంజ్ అలాగే యెల్లో కలర్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఎక్కడైతే మనం ఆరెంజ్ కలర్ ఇచ్చామో అక్కడ సుమారు పదకొండు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదవుతుందనేసి, అలాగే ఎక్కడైతే మనం యెల్లో కలర్ ఇచ్చామో అక్కడ కనుక చూసుకున్నట్లయితే ఏడు సెంటీమీటర్ల నుంచి ఆహ్, సుమారు పది సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదవుతుందనేసి ఆహ్, ఈ యొక్క అంచనా వేస్తూ ఈ యొక్క కలర్ వార్నింగ్స్ అనేవి కూడా ఆహ్, ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
సార్, ఇక్కడ క్లౌడ్ బరస్ట్ వల్లే అతి భారీ వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ క్లౌడ్ బరస్ట్ అంటే ఏంటి అసలు? క్లౌడ్ బరస్ట్ ఏ సమయంలో సంభవిస్తూ ఉంటుంది? అంటే ఆ క్లౌడ్ బరస్ట్ను ముందుగానే అంచనా వేసే విధంగా లేదు అంటారు.
యాహ్! ఒక విధంగా చూసుకున్నట్లయితే ఆహ్, మేఘం స్తంభించడం గానీ, మేఘ విస్ఫోటనం అనేసి క్లౌడ్ బర్స్ట్‌ని మనం పిలుస్తూ ఉంటాము. అంటే తక్కువ సమయంలో ఎక్కువ సాంద్రతతో ఎక్కువ సాంద్రత అలాగే తీవ్రతతో కూడినటువంటి వర్షపాతం అనేది సుమారు ఒక గంటలో పది సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదైతే దాన్ని మనం ఆహ్, మేఘం స్తంభించింది, లేదు అంటే క్లౌడ్ బర్స్ట్ అనేసి ఒక విధంగా పరిజ్ఞానంతో మనం పిలుచుకుంటూ ఉంటాము.
హ్మ్.
సో, ఈ యొక్క కండిషన్స్ మనం చూస్తే మనకి పదమూడవ తారీఖు నుంచి గత ఆగస్టులో మనకి పదమూడవ తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా రాష్ట్రం మొత్తంగా విస్తారంగా వర్షాలు వచ్చాయి.
హ్మ్.
అలాగే భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి.
హ్మ్.
ఒక్కరోజు వ్యవధిలోనే మనకి చూసుకున్నట్లయితే కామారెడ్డిలోనే ఒకరోజు సుమారు నలభై రెండు సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేది నమోదైంది.
హ్మ్.
అలాగే రెండో రోజు కూడా ఇరవై మూడు సెంటీమీటర్ల వరకు కూడా కంటిన్యూగా రెండు రోజులు కూడా అత్యంత భారీ వర్షాలు అనేవి కూడా నమోదైన గణాంకాలు మనం చూసాము.
ఆ! ఆ!
అలాగే చూసుకున్నట్లయితే ఇరవై ఏడు ఆగస్టులోనే మనకి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో కూడా చాలా రాష్ట్రమంతటా కూడా విస్తారంగా కూడా వర్షాలు అనేవి వచ్చాయి. సో, ఒక విధంగా చూసుకున్నట్లయితే గంట వ్యవధిలో మనకి పది సెంటీమీటర్ల వర్షపాతం అనేది, అది కూడా చూసుకున్నట్లయితే ఒక మనకి సర్టన్ పన్నెండు స్క్వేర్ కిలోమీటర్లు అంటే ఒక ఇంచుమించు ఒక సాంద్రత ఏరియాలో మనకి చూసుకున్నట్లయితే ఆ సాంద్రత గల ఏరియాలో మనం కలెక్ట్ చేసిన రెయిన్ఫాల్ని బట్టి మనం క్లౌడ్ బస్ట్ అనేసి మనం పిలుస్తూ ఉంటాము.
హ్మ్.
సో, ఇది గనక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే వర్షపాతం అనేది ఇరవై నాలుగు గంటలు కురిసిన తర్వాత కొలిచే వర్షపాతాన్ని మాత్రం క్లౌడ్ బస్ట్ కింద మనం కన్సిడర్ చేయకూడదు.
హ్మ్. ఒకవేళ ఈ క్లౌడ్ బరస్ట్ జరిగితే దాని ప్రభావం ఎలా ఉంటుంది సార్?
యా, ఒక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తక్కువ వ్యవధిలో మనకి అధిక మొత్తంలో వర్షపాతం అనేది నమోదవుతుంది కాబట్టి దాని యొక్క తీవ్రత కానీ నష్టం కానీ అధికంగా అధిక మొత్తంలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక విధంగా చూసుకున్నట్లయితే క్లౌడ్ బస్ట్ని అంచనా వేయడం అనేది చూసుకున్నట్లయితే ఒక సవాలుతో కూడుకున్నటువంటి చర్యగానే వాతావరణ విశ్లేషణ కింద తీసుకోవచ్చు. బట్ క్లౌడ్ బస్ట్ని మనం పసిగడితే వాటి హెచ్చరికలు అనేవి సమాచారాన్ని కూడా సంబంధించిన అధికారులకు జారవేసే సమయంలో తక్కువగా ఉంటుంది. వ్యవధి అనేది, కాల వ్యవధి అనేది తక్కువ సమయంలో ఎక్కువ మందికి ఈ యొక్క సమాచారాన్ని అందించడంలో మనం ఒక్కొక్కసారి ఫెయిల్ అయినప్పటికీ కూడా అంచనా వేయడంలో మాత్రం ఖచ్చితత్వం ఉంటుంది. సో, ఒక విధంగా చూసుకుంటే ఈ సమాచారం అనేది ఎక్కువ మందికి చేరవేయడంలో ఎక్కువ మంది జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారు.
Okay sir. కానీ ఈ క్లౌడ్ బరస్ట్ అనేది ఎక్కువగా కూడా కొండల ప్రాంతాలలో అక్కడ జరుగుతూ ఉంటది, ఎత్తైన ప్రాంతాలలో. కానీ ఇక్కడ సమాంతరమైన ప్రాంతాలలో కూడా ఇప్పుడు ఎందుకు ఇలాంటివి సంభవిస్తూ ఉన్నాయి?
యా, మీరు చెప్పినట్లుగానే ముఖ్యంగా ఘాట్ ఏరియాస్లో కానీ ఎక్కువగా పర్వత శిఖరాల ప్రాంతాల్లో మనకి ఎక్కువగా చూస్తూ ఉంటాము.
హ్మ్. ఆ!
గత వైనాడ్ ఈవెంట్స్ కూడా మనకి గత సంవత్సరం కూడా చూసుకున్నట్లయితే ఒక రోజులోనే ఎక్కువగా మొత్తంలో మనకి ఈ యొక్క క్లౌడ్ బస్ట్ యాక్టివిటీ వల్ల కూడా చూడొచ్చు. అలాగే నల్లమల లాస్ట్ ఇయర్ కూడా నల్లమల ఫారెస్ట్ ఏరియాస్లో కూడా ఒక్క రోజులోనే మనకి ఇరవై రెండు వేల చెట్లు అనేవి కూడా డౌన్ అవ్వడం కూడా చూసాము.
హ్మ్. ఆ! ఆ!
సో, చూసుకున్నట్లయితే మనం తెలంగాణ రాష్ట్రం అనగానే మనకి ఘాటింగ్గానే ఉంటుంది. ఎందుకంటే మనం డెక్కన్ పీఠభూమిలో ఉన్నది కాబట్టి రాష్ట్రం అంతటా కూడా.
హ్మ్.
సో, ఒక విధంగా డెక్కన్ పీఠభూమిలో మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటు రంగారెడ్డి కానీ సంగారెడ్డి ఇటువైపు చూసుకున్నట్లయితే ఇటు నల్లమల ఫారెస్ట్ వైపు కూడా మనకి ఈ యొక్క క్లౌడ్ బస్ అనేవి సంభవిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఘాట్ ఏరియాస్లోనే కాకుండా ఎక్కడైతే కొంచెం పర్వత శిఖరాలు కానీ కొంచెం కొండలు కానీ లోయలు కానీ ఉంటాయో అక్కడ కూడా ఈ యొక్క క్లౌడ్ బస్ట్ అనేది సంభవించే అవకాశాలు కూడా కొట్టిపారవేయలేము.
అంటే మెదక్లో చూసుకున్నట్లయితే పది పదిహేడు సెంటీమీటర్ల వర్షం కూడా నమోదవ్వడం కూడా జరిగింది. అంటే దీనివల్ల క్లౌడ్ బాస్ట్ వల్లే అక్కడ జరిగింది, ఇది కా ఇదే కారణమై ఉంటుంది అనే విధంగా కూడా వినిపిస్తుంది. ఇది నిజమే అంట?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే నిన్న కూడా నమోదైన గణాంకాలు ఒకసారి పరిశీలించినట్లయితే నిన్న నమోదైన పరిశీ గణాంకాల ప్రకారం మనకి కరీంనగర్లో రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి.
హ్మ్. అవును.
ముఖ్యంగా ఇరవై ఐదు సెంటీమీటర్లు హుజురాబాద్, అలాగే చూసుకున్నట్లయితే చింగు చుంగు మెడ్డి ఈ యొక్క రెండు ప్రాంతాల్లో కూడా మనకి ఒక చోట ఇరవై ఐదు సెంటీమీటర్లు, ఇంకొక చోట ఇరవై రెండు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మెదక్లో కనుక చూసుకున్నట్లయితే మెదక్లో ఇరవై సెంటీమీటర్లు, అలాగే రెండు చోట్ల పంతొమ్మిది, ఒక చోట ఇరవై సెంటీమీటర్లు, ఇంకొక చోట పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క వర్ష తీవ్రత అనేది నమోదైంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు, అలాగే నాలుగు చోట్ల భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, అలాగే ఇరవై రెండు చోట్ల అత్య భారీ వర్షాలు అనేవి కూడా చూడొచ్చు. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ కాల వ్యవధి అనేది అంటే మా యొక్క అంచనా ప్రకారం మేము వర్ష తీవ్రతను ఏ విధంగా కొలమాలికలు అనేవి మాకు ఉంటాయంటే ఈరోజు ఎనిమిదిన్నర గంటలకు మొదలుపెట్టిన తర్వాత రేపు ఎనిమిదిన్నర ఉదయం ఎనిమిదిన్నర గంటల వరకు కూడా ఎప్పుడే ఎంతైతే వర్షాన్ని మేము కొలుస్తామో దాన్ని ఈ అంచనా ప్రకారం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కొలిసినటువంటి వర్షపాతాన్ని మేము ప్రజలకు సమాచారం ఎప్పుడు ఇస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కురిసిన వర్షపాతాన్ని మాత్రమే మనం కన్సిడర్ చేస్తున్నాం కాబట్టి అది క్లౌడ్ బస్ట్ కింద మనం పరిగణించము. ఎప్పుడైతే వర్ష తీవ్రత ఒక గంటలో పది సెంటీమీటర్లు ఇందాక చెప్పినట్లు నమోదవుతుందో ఆ గణాంకాలను మాత్రం మనం క్లౌడ్ బస్ట్ కింద మనం చూస్తుంటాం.
అంటే ఇంతకు ముందు సార్ చాలా వరకు కూడా సీజన్ పట్టే వర్షాలు పడుతూ ఉండేటివి. కానీ ఇప్పుడు సీజన్ అనేది సంబంధం లేకుండా అకాల వర్షాలు సంభవిస్తున్నాయి. అంటే దేనివల్ల?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రకృతి ప్రకృతిలో అనేకమైనటువంటి మార్పులు అనేవి చే చేరాయని చెప్పొచ్చు. ముఖ్యంగా బయోడైవర్సిటీలో కానీ మన హ్యూమన్ లైఫ్ స్టైల్లో కూడా మానవ తప్పిదాలు కూడా అనేకమైనటువంటివి పొర్లుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక విధంగా చూస్తున్నట్లయితే సహజ సంపద ఏదైతే ఉందో ప్రకృతిని మనం ఒక విధంగా మారుస్తున్నాము. కొండల్ని తవ్వడం కానీ, డిఫారెస్ట్రేషన్, అలాగే చూసుకున్నట్లయితే సహజ వాయువులు ఉన్నటువంటి ఫాయిల్ ఫ్యూయల్స్ అంటే ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైనటువంటి ఇవన్నిటిని కూడా అధిక మొత్తంలో వాడడం వల్ల కూడా ఈ యొక్క పర్యావరణాన్ని కాలుష్యానికి కూడా దారితీస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. కాలుష్యం.
ఒక విధంగా ఇవన్నీ కూడా భూమిని ఉపరితలాన్ని వేడిమి చేసే వాతావరణంగా సృష్టి సృష్టించడం, అలాగే చూసుకున్నట్లయితే నగరీకరణ పద్ధతిలో అనేకమైనటువంటి మార్పులు అనేవి కూడా ప్రస్తుత కాలంలో చోటు చేసుకుంటున్నాయి. వీటన్నిటిని కలగలుసుకుంటే మనకి ఒక విధంగా వాతావరణంలో అనేకమైనటువంటి మార్పులకు కేంద్రీకృతంగా ఉంది అని చెప్పొచ్చు.
ఇంకా ఎన్ని రోజులు ఈ భారీ వర్షాలు నా సంభవించబోతున్నాయి? అంటే ఇప్పుడు మోస్తారు వర్షాలు కురవబోతున్నాయా? భారీ వర్షాలు కురవబోతున్నాయా? ఇంకా ఎన్ని రోజులు వీటి వర్షాల ప్రభావం చూపించబోతుంది?
యా, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నిన్న ప్రస్తుతం బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఒక అల్పపీడనం అనేది ప్రాంతం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుంది. దీనికి అనుసంధానంగా ఒక నైరుతి ద్రోణి కూడా ఇటు ఒడిశా, ఆంధ్ర తీరం గుండా కొనసాగడం వల్ల రాష్ట్రానికి రానున్న నాలుగు రోజులు కూడా భారీ వర్ష సూచనలు అనేవి కొనసాగుతున్నాయి. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, అలాగే చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట ఈ యొక్క జిల్లాలకు సుమారు ఆరు జిల్లాలకు మనం హెచ్చరికలు, ఆరెంజ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే మధ్యస్థ జిల్లాలు ఉన్నటువంటి ఈ జిల్లాలు, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలకి తేలికపాటి వర్ష సూచన ఉండేది. అలాగే మిగిలిన జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు అనేవి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇట్లాంటి వాతావరణం రేపు కూడా కొనసాగి రేపు మాత్రం పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో ఉన్నటువంటి నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి జిల్లాలకు భారీ వర్ష సూచన ఉంది. రేపు కూడా సిటీ కనుక చూసుకున్నట్లయితే రేపు కూడా సిటీకి భారీ వర్ష సూచన అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే, బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడ్డప్పుడు ఆ ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది సార్? అసలు అల్పపీడనం ఏర్పడే ముందు సూచనలు ఎలా ఉంటాయి?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినప్పుడు అంటే తక్కువ ఏమంటే ఒక విధంగా పీడన వ్యవస్థను బట్టి అల్పపీడనం అనేది మనం ఎప్పటికప్పుడు సూచించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందో గాలి అంతా కూడా గాలి తక్కువ అంటే ఎక్కువ తీవ్రతతో కూడిన గాలి అనేది ఆ ప్రదేశంలోకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా అల్పపీడనానికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి దిశలో ఉన్నటువంటి రాష్ట్రాలకి ఎక్కువగా ఈ యొక్క అల్పపీడన ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. గత పద్దెనిమిది పదమూడు పద్దెనిమిది తారీఖుల్లో వచ్చిన అల్పపీడన ప్రభావం కూడా నైరుతిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం మీద అధికంగా కొనసాగింది. సో ఇప్పుడు కూడా ఈ అల్పపీడనం ఏ ది కదిలే దిశని బట్టి మన నైరుతి దిశ ఏదైతే ఉందో ఆ సౌత్ వెస్ట్ కోఆర్డినేట్ అనగానే ఈ యొక్క అల్పపీడనానికి సౌత్ వెస్ట్ కోఆర్డినేట్ దిశలో ఉన్నటువంటి రాష్ట్రాలకి ఎక్కువ వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
Thank you thank you so much sir. మరి చూసాం కదా, ఎందుకంటే వాతావరణ ఇప్పుడు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది కాబట్టి భారీ వర్షాలు సంభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకా రెండు మూడు రోజులు కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి వాతావరణ శాఖ నిపుణులు అయితే సూచిస్తూ ఉన్నారు. కెమెరామెన్ అరవింద్తో Nirmala, Hit T V.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.